ఈ యొక్క ధమ్మచక్ర పరివర్తన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, జయభీములు తెలియజేస్తా ఉన్నాను. బౌద్ధం ఎందుకు ఆచరించాలి, అసలు ఎందుకు బౌద్ధం వచ్చింది, గౌతమ బుద్ధుని యొక్క జీవితం ఏంటి అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కంటే ముందు మనం తెలుసుకుంటే మన జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఎలా ముందుకు వెళ్ళాలో, మన కుటుంబాన్ని ఎలా చక్కదిద్దుకోవాలో చాలా హుందాగా మనకు తెలుస్తుంది. రాచరికం రాజ్యం వెళుతున్న రోజుల్లో, అశ్లీలత రాజ్య మందిరాల్లో నృత్యం చేస్తున్న రోజుల్లో, హింస ప్రతి వీధిలో కూడా తాండవం చేస్తున్న రోజుల్లో, ఈ దేశం ప్రపంచం అశాంతిలో కూరుకుపోయినటువంటి రోజుల్లో ఒక చక్రవర్తి కుమారుడు తన యొక్క ఇరవై ఏళ్ల వయసు వరకు కూడా బయట సమాజం తెలియకుండా సుఖ సంతోషాలతో విలాసవంతమైన జీవితం గడిపినటువంటి గౌతమ బుద్ధుడు ప్రపంచంలో నాకు తెలియని వ్యవస్థ ఏదో ఉంది, దాన్ని తెలుసుకుని నేను మసులుకోవాలనేటువంటి ఉద్దేశంతో రాజ్యం నుంచి బయటకు రావడం, ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలు, వృద్ధాప్యాన్ని, చావు పుట్టుకల్ని, అనారోగ్య కారణాలని, అసలు అశాంతికి కారణమైనటువంటి విషయాల మీద ఆయన మదనపడి, ఇవేమీ నాకు తెలియకుండా ఇంతకాలం పెరిగాను, అసలు దీనంతటికీ కారణం ఏంటి, నాకున్నటువంటి వసతులు వీళ్ళందరికీ ఎందుకు లేవు అనేటువంటి ఆలోచనతో ఒక చక్రవర్తి కుమారుడు సర్వసాధారణ సాధువుగా మారిపోయి ఈ సమస్యల మీద ఒక అవగాహన కోసం ఒక అస్థి పంజరం స్థాయికి దీక్షలో కూరుకుపోయి, ఇక ఎవరైనా వచ్చి పట్టి లేపితే తప్ప అక్కడి నుంచి మరణ శాసనంలోకి వెళ్ళేటువంటి స్థితికి చేరుకున్నటువంటి మహనీయులు గౌతమ బుద్ధుడు ఒక తల్లి అందించినటువంటి పాయాసాన్ని తీసుకుని తన చనిపోయిన శరీర నరాల నుంచి ఒక సత్తువుని నింపుకుని ఆ పాయాసం నుంచి ఈ శరీరానికి ఆహారం చాలా విలువైంది, మనిషి ఆరోగ్యంగా ఉండాలి అంటే తను తీసుకునే ఆహారం చాలా ముఖ్యమైనది, ఆరోగ్యవంతమైనదిగా ఉండాలి. అలాగే మనిషి ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండాలంటే అతని ఆలో ఆలోచనలు చాలా మంచి ఆలోచనలు అయి ఉండాలి. మనిషి ఎలాంటి దుఃఖం కలగకుండా జీవించాలి అంటే తను మాట్లాడే ప్రతి మాట కూడా సత్యవాకులు అయి ఉండాలి అనేటువంటి చాలా మంచి విలువైనటువంటి సందేశాన్ని ఆయన గ్రహించి, అప్పటి వరకు ఈ మాటలు ఏ దేవుడు శాసనాల్లో లేవు, ఏ వేద వేదాల్లో కూడా లేవు. అసలు సాటి మనిషిని మనిషిగా గౌరవించని రోజులవి. కులం పేరిట సాటి మనుషుల్ని కుక్కలుగా, నక్కలుగా, పిల్లులుగా, పందులుగా హింసించి రక్తపాతం చేస్తున్న రోజుల్లో ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి వివక్షతల మీద మానవ మనుగడకి మార్గనిర్దేశకం చేసినటువంటి మహోన్నతుడు మన గౌతమ బుద్ధుడు. అసలు గౌతమ బుద్ధుని యొక్క పంచశీల, అష్టాంగ మార్గం, త్రిచరణాలు తెలుసుకుని వాటి వెనుకున్నటువంటి ఈ యొక్క కొంత అవగాహన తెచ్చుకుని ప్రతి వ్యక్తి కూడా దాన్ని ఆచరిస్తూ ప్రతిరోజు ఒక పది నిమిషాలు ఆ యొక్క పంచశీలాన్ని తలుచుకుంటూ మెడిటేషన్ చేస్తే తన ఆ రోజంతా కూడా చాలా ప్రశాంతతగా ముగుస్తుంది. సాటి మనిషి పట్ల మనం ఎలాంటి అవగాహనతో నడుచుకోవాలి, సాటి మనిషిని దుఃఖిస్తే మనం కూడా మరుసటి రోజు దుఃఖానికి గురవుతున్నాం అనేటువంటి కనీస అవగాహన వచ్చి మన నడవడిక మారుతుంది. బుద్ధుని యొక్క ధర్మాన్ని తెలుసుకున్న ప్రతి ఒక్కడు కూడా ఆ యొక్క ధర్మంలో ఎంతో కొంత నడవడానికి ప్రయత్నిస్తాడు. తద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి అశాంతి కానీ దుఃఖం కానీ నశించిపోతాయి. బుద్ధుడు అంబేద్కర్ ఆశించినటువంటి ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఈ యొక్క బౌద్ధ ధర్మాన్ని అంబేద్కరీలందరూ కూడా ఖచ్చితంగా అలవాటు చేసుకుని ఆ యొక్క మహనీయులిద్దరి అడుగుజాడల్లో నడిచిన రోజు ఖచ్చితంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశించినటువంటి సమాజం సమకూరుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకి మరొక్కసారి జై భీములు, నమోబుద్ధాయ తెలియజేస్తూ విరమించుకుంటున్న. జై భీమ్.